Hi friends, welcome to my channel. నేను కోడిగుడ్డు ఉక్కురు వేస్ చేస్తున్నాను చూడండి. ముందు గుంటగానే కోడిగుడ్డు ఉక్కురు ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుంటే చూడండి. అలాగే దీనికి ఏవేవి కావాలనేది కూడా ఒకసారి చూపిస్తున్నాను మీకు చూడండి. అలాగే నేను మూడు గుడ్లు తీసుకున్నాను చూడండి. అలాగే కరివేపాకు, జీలకర్ర జీలకర్ర కొత్తిమీర, గుడ్లు మూడు తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు రెండు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు కావాలి. అలాగే మనం ముందుగుంటగానే ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకొని గుండగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి తర్వాత మీకు ఆయిల్ వేసి చూపిస్తున్నాను. ఆయిల్ వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు గుంటగా మనం జీలకర్ర వేసుకున్నాం. జీలకర్ర కూడా ఇంకా వేయలేదు, వేస్తున్నాను అవన్నీ. జీలకర్ర వేసాక ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు వేసేసాక మనం ఒకసారి కలుపుకున్నాం చూడండి. అన్నీ కలుపుకున్నాక బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం కలుపుకోవాలి చూడండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసాను. ఇందాక రెండు రెండు పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకున్నాను అన్నాను కదా, అవి వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నాను చూడండి. కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి మనం. కలుపుకున్నాక మనం శుభ్రంగా కలుపుకోవాలి. ఎర్రగా వేగినంత వరకు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించాను కదా ఇందాక, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం బ్రౌన్ కలర్ వచ్చినంత సేపు కూడా మనం ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకుంటే ఏంటంటే గుడ్డు వేసేటప్పుడు పచ్చి అదే స్మెల్ రాకుండా ఉంటుంది. అందుకే ముందు వంటగానే నేను పసుపు వేసుకున్నాను చూడండి. పసుపు వేసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఇందాక గుడ్లు తీసుకున్నాను కదా, ఒక్కొక్క గుడ్డు పగలగొట్టేసి వేస్తున్నాను చూడండి. అవండి ఇప్పుడు రెండు గుడ్లు వేసాను, మూడో గుడ్డు కూడా వేసేస్తాను. ఇవి వేసుకొని ఒక ఇవన్నీ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుంటే, ఎందుకంటే గుడ్డు అనేది పొరుటు అనేది బాగుంటుంది. గుడ్డు కూరలో ఉంచుకుంటే ఆవిరి పైన ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాక మనం టేస్ట్కి తగినంత కారం అలాగే ఉప్పు కూడా వేసుకుందాం. ఇందాక నేను పసుపు గుండ వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు చూడండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒకసారి చూద్దాం మళ్ళీ చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో నా పొరుటు, నా ఉక్కురు అనేది ఎలా ఉందో చూడండి. అలాగే ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్నాక తీసుకుందాం చూడండి. మూత తీసాక చూడండి ఫ్రెండ్స్ ఎంతవరకు వచ్చిందో ఫైనల్గా లాస్ట్కి వస్తుంది చూడండి. అలాగే మనం చూడండి ఇప్పుడు మనం ఇప్పుడు గరం మసాలా పొడి వేసుకున్నాం. అది వేసి వేస్తున్నాను అవండి. గరం మసాలా పొడి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటే అదనేది గుడ్డు ఉక్కురికి పడుతుంది. చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉంచేసాక అప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక టూ మినిట్స్ పాటు కలుపుకోవాలి. కలిపితే కొత్తిమీర వాసన అనేది స్మెల్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.